హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన కొత్తిమీర పుదీనా టమాటా పచ్చడి అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఏమీ వేయనవసరం లేదండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ సింపుల్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా కళాయిలో 1.5 స్పూను నూనె వేసుకొని దీంట్లో జీలకర్ర మాత్రం వేసుకోండి. ఈ జీలకర్ర వేసిన తర్వాత మీరు ఒక 10-15 పచ్చిమిర్చి తీసుకోండి. ఇవి కొంచెం కట్ చేసి వేసుకోండి, లేదంటే పేలి మొహం మీద నూనె పడుతుంది. మూత పెట్టండి, లేదంటే ఇవి వేగేటప్పుడు. ఇలా వేగిన తర్వాత మనం కొత్తిమీర పుదీనాని కట్ చేసుకొని శుభ్రంగా కడిగి రెడీగా పెట్టేసుకోవాలి. ముందుగా పుదీనా వేసిన ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసుకోండి. ఈ రెండు వేగేలోపే మనం కొంచెం వేయించుతూ ఉన్న టైంలోనే టమాటా ముక్కలను కూడా కట్ చేసి పెట్టేసుకోండి. చాలా ఈజీగా మనం బ్యాచిలర్స్ పిల్లలు కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి. ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కొన్ని పప్పులు కూడా వేసి తయారు చేసుకుంటారు, అవి కూడా అవసరం లేదు. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టమాటా వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకోండి. చూడండి, ఇది కొంచెం మగ్గుతున్న టైంలో పులుపు కోసం కొంచెం చింతపండు వేసుకోండి. మరి ఎక్కువ అవసరం లేదు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. దీంట్లోనే సరిపడంత ఉప్పు వేసేసుకోండి. మనం మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు వేసే కంటే ఇలా ఉడికేటప్పుడు సాల్ట్ వేస్తే రుచి చాలా బాగుంటుంది పచ్చడి. ఈ ఉప్పు వేసిన తర్వాత కూడా ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. కొంచెం మనకి వాటర్ లాగా తయారవుతుంది. ఆ నీరంతా కొంచెం ఇంకేంత వరకు ఉడికించుకోండి. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇవి మిక్సీ పట్టే ముందు ఒక 7-8 వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇది కొంచెం మరీ మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని డైరెక్ట్గా తినొచ్చు, లేదంటే పోపు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను పోపు వేస్తున్నాను. చాలా సింపుల్ అండి. జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు అంతే. ఇవన్నీ వేసి ఈ తాలింపు దీంట్లో వేసేసుకోండి చట్నీలో. తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్, టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వెరీ వెరీ thank you అండి. రెగ్యులర్గా నా వీడియోస్ ఇప్పుడు వస్తుంటాయి. తప్పకుండా ఒక కామెంట్ చేయండి, మంచి లైక్ చేయండి. అందరికీ thank you అండి.